Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. పేగళ్ల పాడు మాలపల్లి గ్రామ పెద్దలు, యూత్ సమక్షంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముచ్చ సుధాకర్, అంతటి జానకిరామ్, ముచ్చ గురుప్రసాద్, గొల్ల పుల్లయ్య, గొల్ల నాగరాజు, అంతటి వసంతారావు, కుమ్మరి సామేల్, గుమ్మడి జానకిరామ్, గొల్ల శ్రావణ్, బెల్లం చిన్నబాబు, పులి బియాని, భోజరాజ్ దినేష్, ప్రసన్న, గోపి, శ్రీకాంత్, గొల్ల జర్జు, పవన్ కళ్యాణ్, ఉదయ్ ముచ్చ, గురువయ్య అంతటి మధు, దాసరి చందారావు, భూక్య హరిబాబు, భూక్య సీతారాములు, మోసే తదితరులు పాల్గొన్నారు.
అందరికీ వందనాలు తెలియజేస్తూ, మరి మన మహానాయకుడు మన దేశం కోసం చక్కని ప్రయత్నం చేసి మంచి శాసనములో నెరవేర్చబడి మంచి మన దేశంలో చెప్పాలంటే ఆయన చదివిన చదువు ఎవరు కూడా చదవలేదు. మంచి క్వాలిఫికేషన్ చేశారు డాక్టర్ అంబేద్కర్ గారు. కాబట్టి మీరందరూ కూడా గ్రామంలో ఉన్న వారందరూ కూడా మరి ఆయన యొక్క జ్ఞాపకం చేసుకోవాలని ఆ మహనీయుడిని మీరందరూ కూడా ఇక్కడ కూడి వచ్చినారు. నేను కూడా సేవకుడిగా మీ అందరికీ మరి డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క జన్మదిన వేడుకలకు మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ అంబేద్కర్ కూడా ఆశీర్వాదం, ఎందుకంటే మంచి నాయకుడు కనుక ఆయన మనం జ్ఞాపకం చేసుకోక అన్ని దేశాలలో కూడా ఆయన ఫొటోస్ కూడా చాలా మంది ఏర్పాటు చేసుకుంటారు, వారి స్తూపాలు కూడా ఏర్పాటు చేసుకుంటారు. మనం కూడా ఒక యూనిట్గా ఆయన చెప్పిన కొన్ని కొన్ని వ్యక్తి మాటలు కావచ్చు, ఏదైనా కానీ ఆ వ్యక్తిని జ్ఞాపకం చేసుకుంటే మన దేశానికి ఒక ఆనందకరం.
వర్ధిల్లాలి అంబేద్కర్ గారి జయంతి, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు. జై భీమ్, జై భీమ్. ఈరోజు మనం ప్రపంచ జ్ఞాని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాలు మరి ప్రపంచమంతా జరుపుకుంటున్నారు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే తెలియని వారు ఎవరు ఉండరు. ఈరోజు అక్షర జ్ఞానం తెలిసిన వాళ్ళ కాడ నుంచి మరి ముసలి వారి వరకు కూడా ఆయన చేసిన గొప్ప కార్యక్రమాలు అన్నీ తెలుసు. ఈరోజు ఇలా మహిళలు ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే ఆయన చేసిందే. ఈరోజు 8 గంటల పని కూడా ఆయన రాజ్యాంగంలో రాసిందే. మనకు స్వాతంత్రం వచ్చినాక మరి మన దేశాన్ని మనం పరిపాలించుకోవడం కొరకు మనకంటూ చట్టపరంగా ఒక రాజ్యాంగం ఉండాలని మరి ఎంతోమందిని మరి ఒక పరిషత్తులో జాయిన్ అయినారు. కానీ నేను ఒక్కరే ఉండి సుమారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు శ్రమపడి అహర్నిశలు కష్టపడి మన దేశం కోసం రాజ్యాంగాన్ని రూపశిల్పిగా తయారు చేసి ఇలా చట్టాలని రూపం తెచ్చారు. ఆ చట్టాలే ఇవాళ మనల్ని కాపాడుతూ ఉన్నాయి. ఈరోజు ఓటు హక్కు కల్పించింది కూడా మహిళలకు కానీ మనకు కానీ మరి ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారే. మరి ప్రతి సమానత్వం, ఎక్కడ హక్కులు, పౌర హక్కులు కానీ సమానత్వం కానీ ఏ విషయంలోనైనా ఇవాళ మనం అనుభవిస్తున్నామంటే ఆ గొప్ప కీర్తి మన అంబేద్కర్ గారికి చెల్లింది. ఇవాళ మన బడుగు బలహీన వర్గాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి వెనుకబడిన కులాలుగా ఉండి మరి మనం ఎక్కడో అణగదొక్కబడిన వాళ్ళగా ఉన్నాం. మరి అంబేద్కర్ గారి పుణ్యాన మనకి రిజర్వేషన్లు ఏర్పరిచి ఇవాళ గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తున్నామంటే ఇవాళ దేవుడి తర్వాత దేవుడు ఆయనే మనకని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఈ యొక్క గొప్ప కార్యాన్ని ఇన్ని సంవత్సరాలుగా సుమారు మన గ్రామం ఏర్పడి మరి నాకు తెలిసి ఒక 80-90 సంవత్సరాలు అయి ఉంటుంది. మరి ఇది మొట్టమొదటిసారి మరి మన పిల్లలు మరి ఇవాళ పుట్టినరోజు జరుపుకోవాలని అనుకోవడం, మరి ఇవాళ కేకు మరి దానికి సంబంధించిన అన్ని తేవడం చాలా గర్వకారణం. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
క్లాప్స్ రా.
అలాగే మరి ఇది మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరానికి మరి మనం మొదటి సంవత్సరం ఫోటోనే పెట్టుకున్నాము. రెండవ సంవత్సరానికి విగ్రహం కూడా పెట్టుకునే ఏర్పాటు చేయటకు అందరూ కృషి చేయాలని మరి అందరినీ
కొట్టండి చప్పట్లు.
మరి ప్రతి ఒక్కరూ ఇలా అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలు చల్లి మరి ఆయనకి జయంతికి
ధన్యవాదాలు.
రాట్లే.
జయంతి ఉత్సవాలు జరుపుకోవాలని ఆశిస్తున్నాను. ఒకరొకరు వచ్చి పూలు ఫోటో మీద చల్లాలని ఆశిస్తున్నాను. పెద్దలు, గ్రామ పెద్దలు జానకిరావు గారు వచ్చి మరి
దిన్నిగాడు పోతుంటే ఫస్ట్ గుంజుతుండే చక్కగా. దిన్నిగాడు ముందు పోతుంటే చక్కగా గుంజుతుండే. పూలేమంటే
పూలాభిషేకం అందరూ లాస్ట్ ఫోటో
కొట్టబాకండి.
అందరూ ఆహ్వానితులే, అందరూ వేస్తే మంచిదే. ఒక్కొక్కరు వచ్చి చల్లండి, అందరు పేరు పేరు
కొట్టండి రా.
పక్కా
అరే పర్ఫార్మెన్స్ ఉంటేనే తర్వాత
కేక్ కేక్ అయినా
ఒకటి కష్టపడితే చాలా ఉంది బెనిఫిట్.
గట్టిగా.
గట్టిగా అది అయ్యొద్దు.
పాట పెట్టండి అంబేద్కర్ గారు, జై భీమ్ జై భీమ్ పాట పెట్టండి. పిల్లలకి ఏర్పాటు చేస్తాను.
ఊరే వీడు ఏం పాడుతుండు చూడు.
జై భీమ్ జై భీమ్.
అది పెట్టాలా? అరే ఆహా, ఇప్పుడు ఏమైంది?
పార్టీ పాట పెడదా?